మరి
సార్ చూస్తే అడిగండి ఒకసారి.
అయితే డాక్టర్ పి కనకరావు మరి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, ఆ తర్వాత స్పోక్ ఫౌండేషన్. గుంటూరు జిల్లా గ్రంథాలయ
ఓకే.
అలాగే డాక్టర్ ఎండ్రపాటి అశోక్ గారు, డాక్టర్ సాంబశివరావు గారు, మరి అందరూ వచ్చి బర్త్డే బాయ్స్ కి కేక్ పెట్టవలసి కోరుతున్నాం. బాయ్స్ వాళ్ళు
ఏది శరణ్య ఉందా? మైనస్
ఆ రెండు చాలు, వద్దు.
రెండు చాలా.
ఆయన లేకపోతే పెట్టేవాళ్ళం.
చెప్పావు
అలాగే మోపత్ సీన్ గారు, ఇంకా మన నరసరావు గారు పెట్టారుగా.
ఇది ఆడియో రాదు, వైర్ తీసుకుంటానా?
బాలైక్య సేవా సమితి ఎంప్లాయీస్ నాయకులు మేడం సునీల్ గారు కేక్ పెట్టవలసి కోరుతున్నాం.
Mic check, mic check. సినిమానా?
చూడన్నా నాన్న.
అన్నా తీసావుగా.
సంతోషంగా ఉంది. ఎందుకంటే మా సోదరుడు స్టాలిన్ బాబు గారు మరియు అన్న కొండలరావు గారి పుట్టినరోజులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా ఇక్కడ కేక్ కట్ చేయించుకోవటం, ప్లస్ కుల సంఘాలకి, ప్లస్ బడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ వెనకబడిన సంఘాలకి మేము ఉన్నాము అని ఒక గుర్తింపు తెచ్చే విధంగా వీళ్ళు కుల సంఘాల పార్టీలు అధ్యక్షులుగా ఉంటూ ఎంతో అభివృద్ధి చెందుతూ ఇంకా నుండి నూరేళ్ళుండి కుల సంఘాలందరికీ డెవలప్ అయ్యేందుకు వీళ్ళ సహకారాలు కావాలని, వీళ్ళు ఇంకా ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
ఈరోజు శుభదినం. చార్వాక యువజన సంఘ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చిన్నం డేవిడ్ విలియమ్స్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర ఇంత గొప్ప కార్యక్రమాలు, అందులో భాగంగా స్టాలిన్ బాబు గారు అలాగే డాక్టర్ కొండలరావు గారి ఆధ్వర్యం వారికి జన్మదిన వేడుకలు ఇది ఇక్కడ ఈ యొక్క స్టాచ్యూ దగ్గర ఘనంగా జరుపుకుంటున్నాయి. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్న బత్తుల దేవానందన్ రావటం, అలాగే ఇక్కడ దళిత సంఘాలు, దళిత నాయకులు ఈ యొక్క కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. మరి వీళ్ళిద్దరూ కూడా మరి యొక్క ఈ జిల్లాకి దళిత నాయకులుగా దళితులకి బహుజనులకి ఎంతో మేలు చేసే విధంగా వారి యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇంత గొప్ప వ్యక్తులు స్టాలిన్ గారు కానీ అలాగే డాక్టర్ కొండలరావు గారు కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న ఈ గొప్ప నాయకులకి ఇక్కడ ఇంత ఘన సత్కారము, మరి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సందర్భంగా మరి వీరిరువురికి కూడా మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు రాను రోజుల్లో ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వారిని దేవుడు దీవించాలని చెప్పి కోరుకుంటూ నా మాటలు
ఈరోజు శార్వాక సంఘ అధ్యక్షుడు డేవిడ్ ఇలిమి గారు ఈ కార్యక్రమాన్ని, ఈ పుట్టినరోజు దినాన్ని ఒక మంచి దినముగా మా యొక్క చేసే కార్యక్రమాలను బట్టి ఇంతమంది మధ్య ఈ యొక్క జన్మదిన కార్యక్రమాన్ని చేయడం చాలా గొప్ప కార్యం. అలాగే స్టాలిన్ గారు, అలాగే నా గురించి ఈరోజు ఇక్కడ వచ్చిన ముఖ్య అతిథులు జ్యోతిబాబు గారు కానీ, అలాగే దేవానంద అన్నగారు కానీ చాలా గొప్పగా చెప్పటం జరిగింది. నాకు ఈ అవకాశం కల్పించి ఈ జన్మదినాన్ని జరుపుతున్న ఇక్కడున్న దళిత సంఘాలు కానీ, అలాగే మన డేవిడ్ ఇలిమి గారికి నా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
మరి ఈరోజు
మీ ఆధ్వర్యంలో.
నా పుట్టినరోజు సందర్భంగా బత్తుల దేవానంద గారికి, అలాగే మొద్దు ప్రేమ్ జ్యోతిబాబు గారికి, దళిత ప్రజా సంఘాలందరూ కూడా ఇక్కడ కేక్ కటింగ్ ఏర్పాటు చేసి మరి పిలవటం జరిగింది. ఈరోజు మేము చెప్పేది ఏంటంటే, మాల ఐక్య సేవా సమితి తరపున రాష్ట్రంలో ఉన్న మాలలందరూ కూడా ఐక్యతగా ఉండాలని, ఐక్యతగా ముందుకు వెళ్ళాలని, ఆ విషయంలో పార్టీలకి సంబంధం లేకుండా పనిచేస్తానని, రేపు ఎలక్షన్లో కూడా ఎవరు రాజకీయంగా వాడకుండా మీరు కులాన్ని పెట్టుకొని జాగ్రత్తగా మీరు రాజకీయంగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ, వీళ్ళందరూ వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ జై భీమ్.
ఏమని వల్ల ఈరోజు దళిత ముద్దుబిడ్డైన స్టాలిన్ బాబుకి, కొండలరావు గారికి, విశ్వవిద్యాలయం కొండలరావు గారికి మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉండా. స్టాలిన్ అన్న పెద్దోడు వయసులో నాకు తెలిసినప్పటి దగ్గర నుంచి ఉద్యమ పోరాటం చేస్తున్నాడు. దేవాన్న, ఈ దేవాన్న is a mark, అందరికీ తెలుసు, దేవాన్న తెలియని వాళ్ళు లేడు. కాబట్టి దళితులు అనేవాళ్ళకి ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతని వెలికి తీసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దేవాన్న గ్రంథాలయ చైర్మన్ ఉంటాం, కానీ వీళ్ళందరూ ఉద్యమ పోరాట యోధులుగా నిలబడి ఎస్సీలు నా మామూలని కాలర్ పట్టుకొని మేము కూడా ఎస్సీలు గర్వంగా తిరగాలనే పరిస్థితి తీసుకొచ్చినందుకు ఇంకా స్టాలిన్ బాబు ముందుకు పోవాలా, కొండలరావు కూడా ముందుకు పోవాలా. జ్యోతిబాబు గారు మాకేమనాలా ముద్దు బిడ్డ, ఎక్కడున్నా సరే మాలోళ్ళు నా కుటుంబ సభ్యులు నా బంధువులు అనుకుని వచ్చేస్తాడు అన్న. అన్న ఎప్పుడు బాగుండాలా. అన్న వాళ్ళ ఫ్యామిలీలో పెద్ద మినిస్ట్రీ కూడా నడుస్తుంది. వేల మందికి రిప్రజెంటేటెడ్గా ఉన్న అన్నకు కూడా శుభాలు తెలుపుతూ, ఇక్కడ దీనికి అనుకోకుండా వచ్చిన నాకు కూడా ఈ ఘనత లభించినందుకు thanks చెప్తూ అందరికీ thank you very much.